Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా అయిపోయే బెల్లం గవ్వలు, అది కూడా గోధుమ పిండితోటి, లోపల షెల్ అనేది బాగా బోల్గా క్రిస్పీగా టేస్టీగా, పాకం అనేది పర్ఫెక్ట్ స్టేజ్లో మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా క్లియర్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. దీనికోసం అయితే ముందుగా ఒక రెండు కప్పుల వరకు అయితే గోధుమ పిండి తీసుకోండి. మీరు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకోండి. అలాగే అందులోకి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సో బొంబాయి రవ్వ వేయడం వల్ల ఈ గవ్వలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఈ గవ్వలు అనేవి మైదా పిండితో కూడా చేస్తారు. నేను హెల్త్ వర్షన్లో నేను గోధుమ పిండితో చేస్తున్నాను. లేదంటే మీరు ఒక కప్పు మైదా ఒక కప్పు గోధుమ పిండి అని తీసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా వెన్నపూస కానీ నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా సరే కరిగించి వేడి చేసుకొని వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి స్పూన్ పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక చేతితోటి బాగా పిసుకుతూ కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఫైనల్లీ పిండి మాత్రం ఈ విధంగా ముద్దలాగా చేసుకుంటే ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా నెయ్యి కానీ వెన్న కానీ పర్ఫెక్ట్గా సరిపోయినట్లు. ఇలా అయిన తర్వాత దీనికి సరిపడినన్ని వాటర్ అయితే పోసుకొని చపాతీ పిండి కన్నా కాస్తంత సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ అంటే మరి సే బాగా సాఫ్ట్గా కాదు, సెమీ సాఫ్ట్గా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి పిండిని మళ్ళొక్కసారి మర్దన చేసినట్లుగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లా తీసుకొని అన్నిటినీ పిండి మొత్తాన్ని కూడా ఉండలా చేసుకోవాలి. మీరు తీసుకునే ఉండ సైజును బట్టే గవ్వ షేప్, గవ్వ సైజ్ అనేది ఉంటుంది. సో చిన్న తీసుకుంటే చిన్న చిన్న గవ్వలు వస్తాయి, కొంచెం మీడియం సైజ్ బాల్ తీసుకుంటే మీడియం సైజ్గా గవ్వలు వస్తాయి అన్నమాట. ఈ గవ్వలు తయారు చేసుకోవడానికి గవ్వల చెక్క అనేది మనకి బయట దొరుకుతుంది, అందరి ఇళ్లలో కూడా ఉంటుంది. గవ్వల చెక్క లేకపోతే మీరు ఫోర్క్ స్పూన్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా అంటే మనం తలలో వాడని దువ్వెన ఉంటుంది కదా, కొత్త దువ్వెన, దాన్ని యూజ్ చేసి కూడా మనం గవ్వలు తయారు చేసుకోవచ్చు. ఈ ప్రస్తుతానికైతే నేను గవ్వల చెక్కతోటి చేస్తున్నాను. చెక్కకి ఈ విధంగా చక్కగా నూనె రాసేసుకొని పైన కాస్తంత ఈ పిండి ముద్దను పెట్టేసి మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా బొటన వేలు పెట్టి ప్రెస్ చేస్తూ కిందకి లాగామంటే చక్కగా అది షెల్ లాగా వస్తుంది అండ్ బోల్గా వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే జస్ట్ కింద వరకు లాగకుండా ఓన్లీ పైన వరకు రొటేట్ చేయడం వల్ల లోపల పిండి అనేది ముద్ద ముద్దగా ఉండిపోతుంది, షెల్లాగా రాదు అండ్ లోపల బోల్గా రాదు, క్రిస్పీగా ఉండదు తినేటప్పుడు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పైనుంచి కింద వరకు ఇలా పల్చగా చేసుకుంటూ లాగినట్లుగా చేస్తేనే లోపల గవ్వ అనేది క్రిస్పీగా బోల్ బోల్గా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. సో అన్నిటినీ కూడా ఇలా ఈ విధంగానే తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు డీ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లోకి గవ్వలు అనేవి వేసుకోండి.
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గవ్వలు అనేవి పిండి అనేది సరిగా కలపపోతే ఆయిల్లో వేయగానే గవ్వలు కొన్ని పేలే ఛాన్స్ ఉంటుంది. యాక్చువల్లీ నాకు ఇదివరకు ఆ ఇన్సిడెంట్ అయితే జరిగింది, గవ్వలు పేలడం అనేది. కాబట్టి పిండి అనేది చాలా చక్కగా కలుపుకోండి, ఎక్కడ కూడా పిండి ముద్దలు అనేవి లేకుండా సాఫ్ట్గా కలుపుకోండి. అండ్ గవ్వలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఈ గవ్వలన్నింటినీ కూడా ఒక బేసిన్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే బెల్లం పాకం కోసం నేను ఒక రెండు కప్పుల గోధుమ పిండికి నేను కప్పున్నర బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని అయితే నలగొట్టుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకొని బెల్లాన్ని అయితే బాగా కరిగించుకోవాలి. సో కరిగించుకున్నాక మనం పాకం పట్టుకోవాల్సిన గిన్నెలోకి అయితే ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడైతే ఈ బెల్లం పాకాన్ని అయితే బాగా మరిగించుకోవాలి. అది చిక్కగా అయింది అనుకున్నాక ఇందులోకి దంచి పెట్టుకున్న యాలకులు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవడం వల్ల ఆ పాకం పాకం పట్టిన తర్వాత గవ్వలకి మనకి షైనీ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా నెయ్యి ఫ్లేవర్ తోటి బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పాకం అనేది మనకి కొంచెం తీగ పాకం రావాలి. సో తీగ పాకం అంటే లైట్ తీగ పాకం కాదు, మరీ థిక్గా కాదు, కొంచెం పల్చటి తీగ పాకం మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఉండాలి. ఇలా తీగ పాకం వచ్చింది అనుకున్నాక వెంటనే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించి పెట్టుకున్న గవ్వల్ని అయితే వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే ఆ పాకం రాగానే ఆ గవ్వలు వేసిన తర్వాత అలాగే ఉడికించేసారనుకోండి, ఆ తీగ పాకం కాస్త మనకి ముదురు పాకంలాగా అయిపోతుంది. కాబట్టి మనకి తీగ పాకం వచ్చి గవ్వలు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉంటుంటే మనకి కింద నుంచి పై కలుపుకుంటుంటే మనకి ఆ అన్ని గవ్వలకి కూడా పాకం అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. లోతుగా ఉన్న గిన్నె అయితే కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అలా కొంచెం వేడి చల్లారేంత వరకు కలుపుకోండి, లేకపోతే పాకం అంతా కూడా అడుగునే ఉండిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత పాకం అనేది ఫైనల్లీ ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చాలా చక్కగా బాగా వచ్చాయి కదా చూడ్డానికి కూడా. ఎంతో టేస్టీగా ఉండే పాకం గవ్వలు అనేది రెడీ అయిపోయాయి. సో పనస తొనలు అనమాట. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ మనం చేసేటప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేసుకుంటూ చేయొచ్చు అనమాట ఈ పనస తొనలు. దట్టు టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ టిప్స్ తోటి మీరు నేను చెప్పిన టిప్స్ తోటి ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్ లేయర్స్ అయినా అండ్ పాకం కూడా పర్ఫెక్ట్గా పట్టేలాగా మీకు పనస్తొనలు ఎలా తయారు చేసుకోవాలో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తారనమాట. అండ్ that టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే మీకు చూపించబోతున్నాను. ఈ పనస్తొన తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ఒక రెండు కప్పుల వరకు మైదా, చిటికెడు ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి, లేదా నూనె వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసేసిన తర్వాత పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు.
యాక్చువల్లీ వీటిని అయితే మైదా పిండితో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఈ పిండి అనేది ఇలా ముద్దలాగా ఫామ్ అవుతే మనకి పర్ఫెక్ట్గా నెయ్యి అనేది సరిపోయినట్లు, లేకపోతే నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి సరిపడినన్ని వాటర్ కూడా పోసుకొని పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పైన కాస్తంత ఆయిల్ అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి, సరిపోతుంది. సో ఎక్కువసేపు అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు, just five to ten minutes అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం పిండి ముద్దను తీసుకొని దీన్ని ఒక చపాతీ పీట మీద వేసేసి ఇలా రోల్ లాగా ఫామ్ చేసుకున్నాక దీన్ని లెవెల్స్ కింద చాక్ తోటి కట్ చేసుకోండి. సో ఇలా సై ఇలా చేయడం వల్ల అన్ని పనస్తోనలు కూడా కరెక్ట్ పర్ఫెక్ట్ సైజులోకి వస్తాయి అన్నమాట. ఇలా అన్నిటినీ కూడా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఒక చిన్న పిండి ము పిండి ముద్దను తీసుకొని చపాతీ పీట మీద వేసేసి మీరు చపాతీలాగా కర్రతోటైనా ఒత్తుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా పూరి ప్రెషర్తో చేసుకున్నా కానీ మనకి ఈవెన్గా చక్కగా ఒక సైడ్ పలుచగా ఒక సైడ్ మందంగా రాకుండా ఈవెన్గా వస్తుంది. లేదు అంటే మీరు కొంచెం పొడి పిండి చల్లుకొనైనా చపాతీలాగైనా ఒత్తుకోవచ్చు, చిన్న చిన్న ముద్దలా చేసుకొని. ఇప్పుడైతే ఈ చపాతీలాగా ఒత్తుకున్న పిండిని అయితే ఈ విధంగా కట్టర్ తోటి కానీ లేకపోతే చాకుతోటి కానీ ఇలా సైడ్స్ వరకు కటింగ్ వెళ్లకుండా సెంటర్లో వరకు కట్ చేసుకొని కొంచెం పొడి పిండి చల్లుకొని ఇలా సెంటర్లో పట్టుకోకుండా చివర్లు పట్టుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా రోల్ చేసిన తర్వాత అంచులు ఏవైతే ఉంటాయో వాటిని గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి సైడ్స్ అనేవి చివర్లు ఊడిపోకుండా ఉంటాయి. అండ్ ఈ లేయర్స్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇలా పొడిపిండి చల్లుకోవడం వల్ల ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఇలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. మనకేంటంటే చివరి వరకు వెళ్ళకూడదు కట్ అనేది, కొంచెం చివర్ల మనకి కట్ అవ్వకుండా సెంటర్ల వరకు కట్ చేసుకుంటే చాలు. అండ్ ఇవి పిండి అనేది మరీ మందంగా ఉండేలా చూసుకోకండి, కొంచెం పలుచగా ఉంటేనే లేయర్స్ అనేవి చక్కగా వస్తాయి. మరీ మందంగా ఉంటే పిండి ముద్దలాగా ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా మంచి షేప్లోకి వచ్చింది కదా ఈ పనస్తొనలు. ఇప్పుడు ఇందాక చూపించిన ఒక షేప్ కదా, ఇప్పుడు ఇంకొక షేప్ ఏంటంటే దీన్ని ఇలా చేసుకున్నాక సెంటర్లోకి తీసేసుకొని పైనుంచి చివర ఏదైతే ఉందో దాన్ని పైనుంచి కిందకి ఒక వన్ సైడ్, కింద సైడ్ ఏమో కింద నుంచి పైకి ఇలా రివర్స్లో చేసుకుంటే ఇదొక షేప్లోకి వస్తుందన్నమాట. అండ్ ఇంకొక షేప్ కూడా చూపిస్తాను చూడండి. సేమ్ దీన్ని కూడా అంతే సెంటర్లో కట్ చేసుకొని చివర్లు కట్ చేయకుండా దీన్ని పైనుంచి చివరి వరకు ఇలా రొటేట్ చేసుకుంటూ రావాలి. అండ్ పొడిపిండి అనేది కంపల్సరీ చల్లుకోండి, అప్పుడు ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట లేయర్స్. అండ్ ఫ్రై చేసినప్పుడు కూడా బాగా కనిపిస్తాయి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక సైడ్స్ అనేవి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఇలా ట్విస్ట్ చేసి మనం దగ్గరికి అన్నామంటే టూ సైడ్స్ కూడా ఇదొక షేప్లోకి వస్తుందన్నమాట. ఇలా కూడా చేస్తారు. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్ మీరు ప్రిఫర్ చేయొచ్చు, ఏది ఈజీగా ఉంది అనుకుంటే.
ఇప్పుడు ఇవన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్లో ఉండాలన్నమాట. అది కొద్దిగా కాలగానే వాటంతట అవే పైకి వస్తాయి. అండ్ ఆ లేయర్స్ కూడా చక్కగా ఉబ్బి మనకి బాగా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా లేయర్స్ అనేవి బాగా కాలుతాయి. అండ్ ఇది మైదాపిండి వేసాం కాబట్టి కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా వేయించేసుకొని అయితే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు పాకం కోసం అయితే మనం పిండి దేంతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పున్నర వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటర్కి అయితే పోసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని పంచదారని అయితే బాగా కరగనివ్వాలి. వాటర్ ఎక్కువ పోసారంటే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. అలాగే ఇందులోకి దంచి పెట్టుకున్న ఒక మూడు నుంచి నాలుగు యాలకుల్ని పొడి కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం అనేది మీకు చూపిస్తున్నాను చూడండి, తీగ పాకం రావాలి. మరీ లేత తీగ పాకం కాదు, మరీ ముదురు తీగ పాకం కాదు, మీడియంగా ఉండాలి. అప్పుడే మనకి పనస్తొనల మీద ఆ పాకం అనేది పొడి పొడిగా రాకుండా కొంచెం జ్యూసీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంది అంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. వెంటనే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో మీరు వేయించి పెట్టుకున్న పనస్తొనలు వేసేసుకోండి. యాక్చువల్లీ నేను ఇందులో పాకంలో కొంచెం నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వేసిన తొనల చేయించి వేయించుకున్న ఈ తొనలన్నింటినీ కూడా ఇందులో వేసేసుకొని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అవి వేడి చల్లారేంత వరకు కూడా కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే పాకం అనేది అడుగునే ఉండిపోతుంది. ఇలా కలుపుతున్న కొద్దీ పాకం చల్లారుతున్న కొద్దీ ఈ పనస్తొనలకి ఈ విధంగా పాకం అనేది పట్టుకుంటుంది అనమాట. చూసారు కదా, ఎక్కడా కూడా పాకం అనేది పొడి పొడిగా రాకుండా రాలకుండా చక్కగా మనకి పనస్తొనలకి మంచిగా జ్యూసీగా పట్టుకొని ఉంది. ఇలా ఉంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలామంది ఏంటంటే పైన పిండిలాగా మనకి పాకం అనేది కనపడేటట్టుగా పాకం పడతారు. అలాగైతే పొడి పొడిగా రాలిపోతూ ఉంటుంది. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పనస్తొనలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. సో చెప్ నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. అండ్ నేను చెప్పిన మెజర్మెంట్స్ యూజ్ చేసి ఈ పనస్తొనలు తప్పకుండా ట్రై చేయండి. చాలా జంతికలు కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి మీకు చేసి చూపించబోతున్నాను. అవి వచ్చేసి పెసరపప్పు జంతికలు అనమాట. పెసరపప్పు జంతికలు అంటే పిండితోటి చేస్తామని అనుకోకండి, మనం పెసరపప్పుతోటి చేస్తున్నాము. ఎలా చేస్తున్నాము, ఆ ప్రాసెస్ ఏంటనేది మీరు ఫుల్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. అండ్ ఇవి చూసారు కదా, ఎంత కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో. అండ్ అట్లానే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము.
ఇప్పుడైతే కుక్కర్ తీసుకొని అందులోకైతే ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. వేసుకొని నీట్గా కడిగేసుకొని ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల దాకా నీళ్లు పోసుకొని ప్రెషర్ పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ ఇది ఉడికే ఉడికేటప్పుడు ఇందులో ఒక one or two tablespoons అంతా ఆయిల్ వేసి ఉడికించారంటే పప్పు అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఫైనల్గా చూసినట్లయితే పప్పు అయితే బాగా మెత్తగా ఉడికింది. కానీ మనకి జంతికల్లో ఎక్కడా కూడా పప్పు అనేది బయటికి రాకూడదు, పేస్ట్లా అవ్వాలి. కాబట్టి ఒకసారి ఈ విధంగా తగినన్ని వాటర్ అయితే వేసుకొని ప్యూరీ లాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తటి ప్యూరీలా తయారు చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. పప్పు అనేది ఎక్కడా కూడా ఉండకూడదు. ఇప్పుడైతే ఇంకొక బేసిన్ తీసుకొని బేసిన్లోకి మనం తీసుకున్న పెసరపప్పు ఏ కప్ తోటి అయితే తీసుకున్నామో అదే కప్ తోటి ఒక కప్పు పెసరపప్పుకి ఆరు కప్పుల దాకా బియ్యపిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యపిండే, తడి బియ్యపిండి అయితే ఏమి కాదు. ఈ బియ్యపిండిలోకి రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వాముని అరచేతిలో వేసుకొని కాస్తంత నలిచి వేశారంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అండ్ అరుగుదల కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఈ బియ్యపిండి కూడా మీరు ఒకసారి జల్లించుకుంటే బాగుంటుందన్నమాట. అలాగే ఇప్పుడు మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న వెన్నపూస ఏదైతే ఉంటుందో దాన్ని ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా, సో దాంతో ఒక రెండు నుంచి మూడు వరకు ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి పెసరపప్పు పేస్ట్ ఏదైతే ఉంటుందో సో ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా పిండిలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసేటప్పుడు ఇందులో ఎక్కువ వాటర్ అయితే ఏమి వేయకండి, ఎందుకంటే పెసరపప్పు పేస్ట్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి. సో అదంతా కలుపుకున్న తర్వాత అప్పుడు మనకి ఎంత అవసరమైతే అంత వాటర్ని అయితే కలుపుకొని ఈ పిండిని అయితే ఈ విధంగా ముద్దలాగా ఫామ్ చేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేయడం వల్ల పిండి అనేది మొత్తం ఒక చోటికి దగ్గరగా అయితే రాదు కాబట్టి కొంచెం కొంచెంగా ఈ విధంగా పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ ఈ పిండి ముద్ద అనేది ఇలా ఉండాలన్నమాట. మరీ ఎక్కువ నీళ్లు పోసి బాగా తడిపేయొద్దు, ఎందుకంటే నూనె అనేది ఎక్కువగా లాగుతుంది కాబట్టి తక్కువ నీళ్లు పోసుకొని కొంచెం గట్టిగా, కొంచెం సాఫ్ట్గా, మరీ సెమీ మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా కలుపుకోండి. ఇప్పుడైతే జంతికల గొట్టం తీసుకొని జంతికల గొట్టంలోకి అయితే ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. నేనైతే గన్ టైప్ యూజ్ చేస్తున్నాను, సో నాకైతే అదే కంఫర్ట్ అనిపించింది. అండ్ మన చేతులు పెట్టి ప్రెస్ చేసేదైతే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇదైతే మన ఎవరి హెల్ప్ లేకుండా మనమే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే అందులోకి పిండి ముద్దను పెట్టేసుకొని పైన మూతతోటి కంప్లీట్గా క్లోజ్ చేసేసుకొని ఒక ఆయిల్ పేపర్ కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ పేపర్ మీద ఆయిల్ అప్లై చేసి కానీ తీసుకోవాలి. దాని మీదకి ఈ విధంగా జంతికల షేప్లోకి మీరు ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి.
మీరు ఎన్ని జంతికలు కావాలో ఆ కవర్ని బట్టి మీరు అన్ని జంతికలు ఒత్తుకోండి. సో నేనైతే కొన్ని జంతికల్లాగా చేశాను. ఇంకొన్ని ఏంటంటే మనం కారపూస ఎలా చేసుకుంటామో కళాయి నిండా ఒకేసారి ప్రెస్ చేసి అలా చేసుకున్నాను అనమాట. సో ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలానే ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా జంతికల్లాగా ఒత్తుకున్నాక ఒక్కొక్కటిని తీసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇంకొంత పిండిని ఈ విధంగా కారపూసలాగైతే ఒత్తేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. అండ్ ఇవి బనీ మాడనివ్వకుండా డార్క్ బ్రౌన్ రాకుండా లైట్ గోల్డెన్ కలర్లో ఉండగానే తీసేయండి, ఎందుకంటే ఇవి వెంటనే క్రిస్పీగా అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ. అండ్ ఇది ఫ్రై అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ వచ్చే బుడగలు అనేవి ఏవైతే ఉంటాయో అవి తగ్గిపోతాయి అన్నమాట. అవి ఎప్పుడైతే మనకి వేగిపోయాయి అనిపించాయో సో అప్పుడు తీసేసి ఒక క్యాన్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇదే విధంగా అన్నిటినీ కూడా ఒత్తుకోవాలి. చాలా సింపుల్ అండి. ఎప్పుడు చేసే బియ్యపిండి, శనగపిండి, మిన లేకపోతే మినపగుళ్ళు, సగ్గుబియ్యం ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్లో చేస్తారు కదా జంతికలు. అలా కాకుండా ఒక్కసారి పెసరపప్పుతోటి ట్రై చేసి చూడండి. ఆ కమ్మదనం అనేది, ఆ టేస్ట్నెస్ అనేది మీకే తెలుస్తుంది. అండ్ ఆ క్రిస్పీనెస్ కూడా తెలుస్తుంది అనమాట. అంత క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేసి చూడండి.
ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు, అది కూడా ఒక కొత్త ప్రాసెస్లో మీకు చేసి చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసే ప్రాసెస్లో కంటే ఈ ప్రాసెస్లో చేసే రవ్వ లడ్డు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది రవ్వ లడ్డు అనేది ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మెజర్మెంట్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఆ మెజర్మెంట్స్ పక్కగా ఫాలో అయ్యి చేశారంటే రవ్వ లడ్డు చాలా జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు రవ్వ లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము కంటే పచ్చి కొబ్బరి తురుము అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఈ రవ్వ కొబ్బరి మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు చేత్తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఆ పాలని కూడా మొత్తం ఒకేసారి పోయకుండా హాఫ్ హాఫ్గా పోసుకుంటూ కలుపుకోండి. ఇలా చపాతీ పిండిలాగా ముద్దలాగా రావాలన్నమాట. కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదు, రవ్వ పాలను పీల్చుకుంటుంది కాబట్టి సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ అలా వదిలేసారంటే రవ్వ చక్కగా పాలను పీల్చేసుకొని ముద్దగా తయారవుతుందన్నమాట. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ అలా పక్కకి వదిలేసేయండి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకైతే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా నెయ్యి అయితే వేసేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, అలాగే కొబ్బరి ముక్కలు, ఇలా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా సరే వేసి వేయించేసుకొని, వేయించుకున్నాక ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని కొద్దిగా ముద్దలాగా తీసుకొని దాన్ని అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చపాతీ మాదిరి స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా చేయకండి, మరీ పల్చగా చేయకండి, కొంచెం మీడియం గల ఇలా చేతితోటి రొట్టెలాగా ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసేసి ఒక ఫోక్ స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో కొద్దిగా ఘాట్లు పెట్టారంటే లోపల వరకు రవ్వ అంతా కూడా చక్కగా వేగి ఉంటుంది. ఇలా వన్ సైడ్ తిప్పుకున్నాక ఇలా ఫోక్స్ తోటి ఇలా గుచ్చేసారంటే ఆ హోల్స్లోకి నెయ్యి నెయ్యి వెళ్ళేసి ఆ రొట్టె మొత్తం కూడా రవ్వ అంతా కూడా చక్కగా వేగుతుంది. ఇలా టూ సైడ్స్ కూడా కాల్చుకోవాలి. ఇలా మిగతా పిండిని మొత్తాన్ని కూడా ఇదే విధంగా నెయ్యితోటే కాల్చుకోండి, నూనె యూజ్ చేయకండి, నెయ్యితోటే కాల్చుకోండి. మరీ పెద్దగా చేస్తే విరిగిపోతుంది అనుకుంటే కొంచెం చిన్న చిన్నగా చేసుకోండి. ప్యాన్ మనం వాడే ప్యాన్ని బట్టి సైజును బట్టి మీరు ఈ విధంగా రొట్టెలాగా తయారు చేసుకోవాలి. ఇలా అన్నిటిని తయారు చేసేసుకొని వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే ఒక కప్పు లేదా మీకు స్వీట్నెస్కి తగ్గట్టుగా కప్పున్నర పంచదార వేసుకోండి. రెండు కప్పుల బొంబాయి రవ్వకి కప్పున్నర పంచదార, ఒక నాలుగు నుంచి ఐదు యాలకులు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే ఈ పౌడర్ని అంతా వేసేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న వేయించి పెట్టుకున్న ఈ రవ్వ రొట్టెల్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాతే మనం మిక్సీకి వేసుకోవాలి. ఇలా ముక్కల్లా చేసి పెట్టుకున్న వాటిని ఆ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక రెండు మూడు పల్స్ ఇచ్చారంటే చక్కగా పొడి పొడిగా తయారవుతుంది. మరీ మెత్తగా చేసేకండి, మరీ ముద్దగా అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పంచదార పొడిలోని దీన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం అలాగే పంచదార పొడి బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఎక్కడా కూడా నెయ్యిని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పంచదార వేసి మనం కలుపుతున్నాం కాబట్టి అది కరుగుతున్న కొద్దీ ఇదంతా కూడా దగ్గరగా తయారవుతుంది. ఇందులో ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలానే కలుపుకుంటారంటే పంచదార పొడి అనేది కరుగుతూ పిండి మొత్తం కూడా చాలా దగ్గరగా మనకి లడ్డు చుట్టడానికి అనువుగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇందాక పొడి పొడిగా ఉంది, ఇప్పుడు తడిగా అయింది, ఇలా వస్తుందన్నమాట. ఇందులో మనం నెయ్యి వేసి కాల్చడం వల్ల నెయ్యి కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్సెస్గా మీకు ఇంకా కావాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు, యాక్చువల్లీ అయితే అసలు అవసరం లేదు. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క మంచి కొంచెం చేతికి నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని లడ్డుల్లా చుట్టుకోవడమే. ఇందాక మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా ఇందులో వేసేసుకొని పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేవి కనపడే విధంగా లడ్డు మీద పెట్టి ఈ విధంగా ప్రెస్ చేస్తూ చేశారంటే రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోతుంది.
ఇదే విధంగా అన్నిటిని కూడా రవ్వ లడ్డూల్ని ఇదే విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు రెడీ. మనము రెగ్యులర్గా చేసే రవ్వ లడ్డు ఏంటంటే పై కొంచెం రవ్వగా కనిపిస్తుంది, కానీ ఇది మాత్రం రవ్వగా కనిపించదు. చాలా స్మూత్ టెక్స్చర్ తోటి నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం దీన్ని పాలతో చేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ఈ రవ్వ లడ్డు ట్రై చేసి చూడండి. అనిపించిన లడ్డూలు చేసుకోవాలనిపించిన ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా డిఫరెంట్గా తొందరగా అయిపోయే ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో తప్పకుండా మీరు ఈ రవ్వ లడ్డూను ట్రై చేసి చూడండి నేను చెప్పిన కొలతలతోటి. మీకు ఇంతకన్నా ఇంకా ఎక్కువ లడ్డూలు కావాలంటే నేను చెప్పిన క్వాంటిటీస్కి డబల్ క్వాంటిటీస్ చేసుకున్నారంటే ఇంకా ఎక్కువ లడ్డూలు వస్తాయి. సో చూసారు కదా, మీరు తప్పకుండా ఈ రవ్వ లడ్డూని ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.